హలో అండి అందరికీ, welcome back to our channel Malathi Ramana Reddy. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇంకా ఈ వీడియో వచ్చేసి మా పిల్లల కోసమని షాపింగ్ చేద్దామని షాపింగ్ మాల్కి అయితే వచ్చాము. మా పిల్లలు షాపింగ్కి వచ్చిన ప్రతిసారి ఎంత అల్లరి చేస్తారో ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించబోతున్నాను. షాపింగ్ మాల్ మొత్తం తిరిగి మంచిగా ఆడుకుంటారు, మమ్మల్ని అయితే ఏ ఇబ్బంది పెట్టరనమాట. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం కావాలి బాబా?
మాకు ఆ జీన్స్ ప్యాంట్లు కావాలి.
ఇదిగో ఇది ఈ షాప్ అంతా కొంటామండి. ఎంత? 100 రూపాయలు. చీప్ అమ్మా, చీప్ రా, తీసుకో.
చీపు.
ఇదే ఆస్తి పేపర్లు ఏమేమి మీకు పాయింట్ ఇచ్చిండు. ఇదే ఆస్తి పేపర్లు. నువ్వే ఇప్పటి నుంచి దమ్ముంటే పట్టుకో.
వీళ్ళని ఆపలేము. అన్న,
ఏమమ్మా వస్తుంది,
మా పెద్దోడు డ్యాన్స్ వేస్తుంటే మా చిన్నోడేమో మంచిగా ఎక్సర్సైజులు చేస్తున్నాడు.
మస్తు పాట వస్తుంది, పాట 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 పీట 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 మస్తు పాట వస్తుంది.
అగోడు.
దాని అమ్మా వస్తుంది, మస్తు పాట వస్తుంది, మస్తు స్పీడ్ వస్తుంది. అమ్మాయి మనసులో మస్తు పాట వస్తుంది. ఏం రేపు నాన్నేడే ఏ నాన్న ఇంకెన్ని వస్తాయి?
ఇక మా షాపింగ్ చేయడం కంప్లీట్ అయిపోయింది, ఇంటికైతే బయలుదేరుతున్నాము. మా వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.